ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండటానికి పాటించవలసిన నియమాలేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నియమాలను కనుక పాటించినట్లయితే స్త్రీలు బతికున్నంత వరకు నిత్య సుమంగళిగానే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. ఇంటికి దీపం ఇల్లాలే అని మన పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక ఇల్లు బాగుపడాలన్నా, ఆ ఇంట్లో ఉన్నవారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు మీదే ఆధారపడి ఉంటుంది. ఇంటి ఇల్లాలు చేయవలసినవి అలాగే చేయకూడని కొన్ని పనుల గురించి పండితులు ఏమంటున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయాలి. బహుళ పక్షంలో మంచి పనులు మొదలు పెట్టకూడదు అని పండితులు చెప్తున్నారు. ఆడవారు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవరూ కూడా దిండ్ల మీద కూర్చోకూడదు. అలా దిండ్ల మీద కూర్చున్నట్లయితే ఆ ఇంట్లో వాళ్ళు అప్పుల పాలవుతారు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారికి శ్రీ మహావిష్ణువు ముందు నిత్యము ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, దీర్ఘ సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతము, బ్రహ్మాండ పురాణము చెప్తున్నాయి. ఏ స్త్రీ అయితే చేతులకు ఎప్పుడూ గోరింటాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీ నిత్య సుమంగళిగా ఉంటుంది. ఏ స్త్రీ అయితే ఎప్పుడూ కుంకుమ బొట్టును నుదుట ధరిస్తుందో, కాళ్లకు పసుపు, చేతి నిండా గాజులు, తలలో పూలను పెట్టుకుంటుందో ఆ స్త్రీ నిత్య సుమంగళిగా ఉంటుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా మంగళసూత్రంలో పిన్నీసులు ఉంచకూడదు. ఎందుకంటే వేద మంత్రాల సహితంగా మంగళసూత్రం కట్టబడుతుంది. ఇలా పిన్నీసులు పెట్టుకుంటే భర్తకు ఆయుక్షీణము. స్త్రీలు పడుకునేటప్పుడు ఎప్పుడు గాజులు, చెవి కమ్మలు తీయరాదు.
పెళ్ళైన ఆడవారు ఎప్పుడూ నలుపు రంగు చీరలను ధరించకూడదు. ఈ మధ్యకాలంలో సుహాసిని స్త్రీలు కూడా నలుపు రంగు వస్తువులను ధరించడం ఎక్కువ అయినది. సుహాసిని స్త్రీలు ఎప్పుడు ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. ఈ మధ్యకాలంలో ఇది కూడా చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవితో సమానము. స్త్రీలు జుట్టు విరబోసుకొని ఉంటే ఇంటిలో మంగళం జరుగుటకు విఘ్నకారకం అవుతుంది. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పును కొనండి. ఇది చాలా శుభప్రదం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోవడము, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడము, ఎక్కువగా ఊగుతుండటం వంటి పనులు చేయకూడదు. ఇది దరిద్రానికి హేతువైనది. సుమంగళి స్త్రీలు రాత్రివేళ అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. స్త్రీలు నెలసరి సమయమందు పూలు తలలో పెట్టుకోరాదు. ఎప్పుడైనా పూలు వాకిట్లోకి అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పకూడదు. రేపు తీసుకుంటాను అని చెప్పాలి. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్ళు తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే అలా చేయడానికి శాస్త్రాలు తప్పుపడుతున్నాయి. రోజు తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒకసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా మంగళవారము, శుక్రవారము ఆడవాళ్ళు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌకర్యాలన్నీ దూరమవుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే ఇంట్లో మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోకూడదు, గడ్డం గీసుకోకూడదు. ఇలా చేస్తే దరిద్రమని చెప్తున్నారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి ఇల్లాలిదే. ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజ చేసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది.
హిందూ వివాహ సాంప్రదాయంలో మంగళసూత్రం అనేది అత్యంత పవిత్రమైన ఆభరణము. ఆడవారు ధరించే తాళిబొట్టు భర్త దీర్ఘాయుషుకు అలాగే పవిత్రమైన బంధానికి గుర్తు. మంగళసూత్రం ధరించిన స్త్రీని సుమంగళి అని పిలుస్తారు. స్త్రీలు తమ సుమంగళిత్వాన్ని కాపాడుకోవడానికి కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు అలాగే మీ సంతానానికి మంచి జరుగుతుంది. లేదంటే మీ ఇంటికి భారీ నష్టం కలుగుతుంది. వివాహమైన ప్రతి స్త్రీ తన తాళిబొట్టు విషయంలో తప్పనిసరిగా తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. మంగళసూత్రంలో తప్పనిసరిగా 2 తాళిబొట్లు ఉండాలి. మీ భర్త ఆయుష్ నూరేళ్లు వర్ధిల్లాలి అంటే ప్రతి శుక్రవారము స్త్రీలు ఇంట్లో పూజ చేసి మీ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఆడవారు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వర్లు కొలువై ఉంటారు. దంపతులకు ఎలాంటి కీడు జరగకుండా ఆడవారు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వర్లు ఎల్లవేళ స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారట. ఆడవారు వేసుకునే మంగళసూత్రంలో ఎరుపు రంగు పూసలు అలాగే నలుపు రంగు పూసలు ఉండాలి. మంగళసూత్రంలో ఎరుపు పూసలు అలాగే నలుపు పూసలు ఉంటాయి. ఈ రెండు పూసలు కలిపి మొత్తం 9 పూసలు మంగళసూత్రంలో ఉండాలి. 4 నలుపు రంగు పూసలు అలాగే 5 ఎరుపు రంగు పూసలు ఉండాలి. ఇక తాళిబొట్టుకు లక్ష్మీదేవి ప్రతిమ ఉంటే మీ భర్త ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి 5 ప్రాంతాల్లో నివసిస్తుంది. అందులో తొలి స్థానము ఆడవారి పాపిటి బొట్లో కొలువై ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఎల్లవేళ కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఆడవారు తలస్నానం చేశాక తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగని వేసుకోవాలి. ఎందుకంటే ఆడవారి తల వెంట్రుకలకు నరదృష్టి అంటుకొని ఉంటుంది. కాబట్టి వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తే నరదృష్టి ప్రభావము వదిలిపోతుంది. ఇక శుక్రవారం రోజున మీ ఇంటికి ముత్తైదువులు వస్తే ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టి జాకెట్ ముక్కను ఇచ్చి పంపించండి. ఇది మీ కుటుంబానికి సకల సంపదలు చేకూరతాయి. వివాహమైన స్త్రీలు తన మంగళసూత్రాన్ని మెడలో నుంచి అస్సలు తీయకూడదు. కనీసం పడుకునేటప్పుడు కూడా తీయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మంగళసూత్రాన్ని తీయకూడదు. ఎప్పుడంటే ఆపరేషన్ చేసే సమయంలో, వైద్య పరీక్షలు చేసేటప్పుడు మంగళసూత్రాన్ని తీయవచ్చు. మెడలో మంగళసూత్రం లేనప్పుడు పాపిట్లో ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మంగళసూత్రం పెరిగిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మంగళసూత్రం పెరిగిపోవడం అంటే అశుభానికి గుర్తు. ఇక మీ మంగళసూత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరొకరికి ఇవ్వకూడదు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఇతరుల మంగళసూత్రాలను వేసుకుంటున్నారు. అలాగే మరికొంతమంది వేరే వాళ్ళ నల్లపూసల దండను వేసుకుంటున్నారు. మీ మంగళసూత్రాన్ని కానీ మీ నల్లపూసలను కానీ వేరొకరు ఎప్పుడూ ధరించకూడదు. మీ దాంపత్య జీవితంలో కష్టాలను తెచ్చిపెడుతుంది. మీ మంగళసూత్రం ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ మంగళసూత్రం మెరిసిపోతూ ఉండాలి. ఇక మీ మంగళసూత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకూడదు. ఒకవేళ పొరపాటున పడితే మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకొని క్షమాపణ కోరాలి. మంగళసూత్రంలో పసుపు తాడును మార్చుకోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మార్చుకోవచ్చు. మార్గశిర మాసములో పసుపు తాడును మార్చకూడదు. కొత్త మంగళసూత్రాలను ధరించకూడదు. మంగళసూత్రానికి పసుపు తాడు మార్చుకునేటప్పుడు ముత్తైదువుల చేత మార్పించుకుంటే శుభప్రదంగా ఉంటుంది. ఆడవారు పొరపాటున కూడా మెడలో నుంచి మంగళసూత్రాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ వేలాడదీయకూడదు. కొన్ని సాంప్రదాయం ప్రకారము మరణించిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు మీ తాళిబొట్టును గుడ్డతో కప్పుకొని వెళ్ళాలి. పెళ్ళైన ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఆడవారి నోటి నుంచి ఎప్పుడూ మంచి మాటలే రావాలి. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు పొరపాటున కూడా కాళ్ళు ఊపకూడదు. ఆడవాళ్ళు కాళ్ళు ఆడిస్తే ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. చాలామంది ఆడవాళ్ళు ఇంటి గుమ్మం పైన కూర్చుంటారు. ఇలా ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించదు. ఇంటి గడపను దైవ లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఆడవాళ్ళు పొరపాటున కూడా ఇంటి గుమ్మం పైన కూర్చోకండి.
వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటుంది. కాబట్టి రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. ఎంగిలి పాత్రలు వంటగదిలో ఉంచకూడదు. దీనివల్ల మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. తాళిబొట్టు విరిగిపోతే నిర్లక్ష్యం చేయకండి. వెంటనే సరిచేసుకోండి లేదా కొత్త దాన్ని ధరించండి. మంగళసూత్రం కేవలం ఒక ఆభరణం కాదు, అది మీ సౌభాగ్యానికి ప్రతీక. కాబట్టి మంగళసూత్ర విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. పెళ్ళైన ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వెండి గాజులను ధరించకూడదు. అలాగే చెవిపోగుళ్ళు కూడా వెండివి పెట్టుకోకూడదు.